చికెన్ పచ్చడి చేయాలనుకుంటున్నాను. ఇది బోన్లెస్ చికెన్ అండి. ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి గ్యాస్ మీద బాండి పెట్టేసి అందులో వాటర్ పోయొద్దు, డైరెక్ట్ ఇది ఉడికించుకోవాలి. ఇందులో నీరు వస్తుంది, ఆ నీరు అంతా పోయే వరకు ఉడికించుకోవాలండి. ఉడికించుకున్నాక ఇట్లా పొల్లు పొల్లు కావాలి చికెన్, ఇట్లా పొడియాలాగా పొల్లు పొల్లు కావాలి ఇట్లా మంచిగా. సో దీనికి మనము పచ్చడి పెట్టుకుందాం. ఇది ఇది వన్ కేజీ ఉంటుందండి, ఎందుకంటే వన్ కే ఇది వన్ కేజీ ఉంటుంది, ఓకేనా. సో దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి అంటే ఇదిగోండి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, మెంతులు కొంచెమే ఒక హాఫ్ స్పూను, రెండు లవంగాలు, ఒక నాలుగు ఇలైచీలు, ఒక ఐదు లవంగాలు, ఓ రెండు నిమ్మకాయలు, ఎల్లిపాయలు. ఎల్లిపాయలు ఇదంతా కాదండి, నేనేంటంటే మళ్ళీ వేరే దానికి కూడా పనికొస్తుంది అన్నట్టుగా నేను చూపిస్తున్నా. ఎంత ఎన్ని స్పూన్లు వేయాలి నేను చెప్తాను. సో కారం, ఉప్పు. గ్యాస్ ఆన్ చేసుకోవాలండి. ఆన్ చేసుకొని నేను వన్ వన్ లీటర్ ఆయిల్ ప్యాకెట్లో నేను హాఫ్ లీటర్ పోసినానండి. హాఫ్ లీటరు ఆయిల్ పోసిన, నూనె కూడా వేడైపోయింది. ఇప్పుడు ఇందులో ఇట్లా వేసుకోవాలి ముక్కలు. ఇవి ముక్కలు వేసిన తర్వాత మనము కలుపుకోవద్దండి, ఎందుకంటే అది ఈ కడాయికి అంటుకుంటుంది. సో కొంచెం వేగాక మనము మంచిగా కలుపుకోవాలి. ఈ లోపల మీకు ఒకటి చెప్తానండి. ఇది Jamun active jamun active acne control అండి. ఇది సన్నగా పింపుల్స్ వస్తాయి చూడండి, వాళ్ళ కోసం. వాళ్ళకైతే మొత్తం ఒక వన్ వీక్లో మీకు రిజల్ట్ కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి పిఎల్ఐఎక్స్ ఫ్లిక్స్ వీళ్ళది చాలా బాగా రిజల్ట్ ఉందండి. ఇదిగోండి, నేను వన్ వీక్ నుంచి పెట్టుకుంటున్నానండి. అసలు చూడండి, ఇది మాత్రం చాలా మంచి రిజల్ట్ ఉంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Jamun active acne control. Acne చిన్న సన్న పింపుల్స్ ఇట్లా లేస్తాయి కదా, వాటి కోసం ఇది స్పెషల్గా, ఓకేనా.
ఆల్రెడీ మనము ఇంతకుముందు పసుపు ఉప్పు వేసి కడాయిలో నేను ఉడికించుకున్నా కదా. సో నూనె ఎక్కువ ఉండదు, నీళ్ళు ఎక్కువ ఉండవండి, నీళ్ళన్నీ ఇంకిపోతాయి కదా, అప్పుడే పుల్ల పుల్ల అయిపోతాయి. సో ఇప్పుడు అంత ఎక్కువ నీళ్ళు ఉండవు, ఇలా మంచిగా ఉడుకుతుంది. నిమ్మరసము రెడీ పెట్టుకుందాం. పచ్చడి ఖరాబ్ కావద్దంటే నిమ్మరసం కంపల్సరీ పోయాలండి. దీంతో పచ్చడి నిలబడుతుంది. చిన్న సైజు అయితేనేమో మూడు తీసుకోండి. నేను ఇవి కాయలు పెద్దగా ఉన్నాయి కాబట్టి రెండు తీసుకున్నాను. కిలోకు తక్కువనే ఉంది మళ్ళీ ఈ చికెన్ కూడా ఆల్మోస్ట్ ముప్పై కేజీ ఉంటా ఉంటుంది. ఎందుకంటే ఇందులో నుంచి నేను బోన్స్ తీసి సపరేట్ చేశాను. మంచిగా మంచిగా ఎగుతాయి. ఇంకొక ఐదు నిమిషాలు అయితే మంచిగా ఎగుతాయి. ఈ ఎగుతందుకే టైం పడుతుందండి, లేదంటే పచ్చడి ఎంత ఏమంటే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. ఇవి ఏంపుకోవడానికే టైం పడుతుంది. కానీ పచ్చడి మాత్రం సూపర్ ఉంటుంది. చికెన్ పచ్చడి అయినా బాగుంటుంది, చికెన్ గోంగూర పచ్చడి అయినా బాగుంటుంది, మటన్ పచ్చడి అయినా బాగుంటుంది, మటన్ గోంగూర పచ్చడి అయినా బాగుంటుంది, ఈవెన్ బోటి కర్రీ బోటి పచ్చడి కూడా బాగుంటుందండి. అన్ని పచ్చళ్ళు బాగుంటాయి. ఇవి వేయినాయండి. ఇదిగోండి పీస్ ఎట్లా అంటే ఇదిగో ఈ పీసు ఇట్లా ఉండాలి, ఇట్లా నార నారలాగా ఉండాలి. ఇట్లా బయట నుంచి ఇట్లా బ్రౌన్ కావాలి, అట్లయితే పీసు ఉడికినట్టు. ఈ చికెన్ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే మాకు ఈ చుట్టుపక్కల వాళ్ళు వచ్చి నా దగ్గర కొనుక్కొని పోతారండి. నేను వాళ్ళకి పెట్టిస్తా, అయితే వాళ్ళు కొనుక్కొని పోతారు. అయితే మీ మీరు చేసిన పచ్చడి చాలా బాగుందండి అక్కగారు, మీ పచ్చడి చాలా బాగుంటుంది, మీరు ఎందుకు యూట్యూబ్లో పెట్టరు ఇది చికెన్ పచ్చడి అని అంటే నాకు అంతవరకు థాట్ రాలేదు. సో అవును పెడదాం అన్నట్టుగా నేను ఏంటంటే కొంచెం చికెన్ తోటి మీకు చూపిద్దామని చూపిస్తున్నా. అయినాయండి చికెన్ ముక్కలు, ఇవి తీసేసుకుందాము.
ఇది ఇలా ఇప్పుడు ఈ నూనె స్లో చేద్దాం. ఈ నూనెల్ని మనము ఎల్లిపాయ ముద్ద వేసుకుందాం. స్పూన్ తోటి రెండు. ఇప్పుడు ఎల్లిపాయ పేస్ట్ వేగింది. ఇప్పుడు ఇందులో మనం పట్టుకున్న గరం మసాలా గరం మసాలా ఒకటి, రెండు, మూడు టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒకటి, రెండు, కొంచెం తగ్గినంత వేసుకోవాలి. ఎందుకంటే నేనైతే రెండున్నర స్పూన్లు వేసిన ఈ స్పూన్ తోటి. ఉప్పు ఒక స్పూన్ అంతే. ఇప్పుడు ఇందులోనే ఈ ముక్కలు వేసుకోవాలి. అంతే అండి. ఇక స్టవ్ కట్టేసుకోవాలి. ఒక్కొక్క ముక్క పెట్టుకోవాలి, ఎంత బాగుంటుందో చికెన్ పచ్చడి. ఉప్పు కారం మసాలాలు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. జార్లో పెట్టుకోండి, బాగుంటుంది. ఇంకా ప్లాస్టిక్ డబ్బాలో పెడితే ప్లాస్టిక్ డబ్బా ఆ స్మెల్ అది డిఫరెంట్ వస్తుంది, అందుకే అందులో పెట్టుకోవద్దు. జార్లో కాంచ్ గ్లాసెస్ ఉంటాయి కదా, కాంచ్ జార్స్, అందులో అయినా పెట్టుకోండి, లేదంటే చిన్న జాడీలు దొరుకుతాయి జాడీ. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video. నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను నెక్స్ట్ వీడియోతో. So bye.